నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోని సబ్ కలెక్టర్ వారికి ఫిర్యాదు చేసిన రైతులు సన్ కిసాన్ అగ్రి షాప్ ఆయన నకిలీ విత్తనాలు అమ్మకాలు చేస్తున్నాడని, ఆయన మాటలు నమ్మి మోసపోయామని, ఇలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని, నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి అంటూ ఇలాంటి వారిని నమ్మి వేరే రైతులు నష్టపోకూడదంటే ఇలాంటి వారిపైన అధికారులు తప్పక కఠిన చర్యలు తీసుకోవాలని అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పయ్యింటి రవి, పెద్దంగనేలి విలేజ్, హొళగుంద మండలం, ఆలూరు తాలూకా. మేము దాదాపుగా ఒక పదిహేను ఎకరాల్లో నేను భద్రా రుద్ర అనే సీడ్ వేసినాను. పత్తి పంట వేసిన ఒక డెబ్బై నుండి నూట యాభై రోజుల్లో పత్తి పంట వస్తుందని అంగడి ఆయన చెప్పినాడు. అయినా నూట యాభై రోజులు కాక నూట అరవై రోజులు కూడా వేచి చూసాము, ఇంతవరకు పత్తి పగలలేదు. ఆయన పొలానికి వచ్చి చూసుకోపోండి, ఇట్లా ప పత్తి అసలు పగలలేదంటే కూడా ఆయన లేదు నేను పొలానికి రాను, ఏమన్నా నష్టం ఏమన్నా జరిగి ఉంటే మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పోయి లెటర్ తీసుకురండి, ఇది సీడ్ ఫెయిల్ అయిందని, అలాగైతే మేము ఏమన్నా చేస్తాం, మీకు న్యాయం చేస్తామంటే మేము పోం సార్, మేము ఆయన అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పోయినా కూడా మాకు తెలియదండి, మీరు ఏ ఇత్తనాలు వేసినారో షాప్ వాళ్ళని పోయి మీరు షాప్ వాళ్ళని పిలుచుకొస్తే మేము ఏమనేది చెప్పి రాస్తామని చెప్పినారు వాళ్ళు కూడా.
మరి షాప్ వాళ్ళు ఏం చెప్పినారు మీకు?
షాప్ ఆయన ఏమంటున్నాడంటే మేము చేసేది ఏం లేదు, మా చేతుల్లో ఏం లేదు, మీరు ఏమైనా చేసేది ఉంటే చేసుకోండి, దిక్కున్న చోట చెప్పుకోండి అని నన్ను కూడా మమ్మల్ని ఇంతమంది రైతుల్ని పోయి అంగడికాడ పోయి అడిగితే మమ్మల్ని బెదిరించి పంపించడం కూడా జరిగింది.
ఏ షాప్ అదని చెప్పినాడు అన్నమాట?
సన్ కిసాన్ అగ్రికో షాప్ అయినా సార్, ఇక్కడ ఆదోనిలో సార్, ఆదా new bus stand opposite sir, new బ న్యూ బస్ స్టాండ్ దగ్గర సార్.
ఏ ఊర్లో ఉంది అది? New bus stand opposite. నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు పత్తి ఇప్పుడు?
నేను దాదాపు పదిహేను ఎకరాలు వేసినాను సార్. ఎనిమిది నుండి తొమ్మిది లక్షల దాకా పెట్టుబడి పెట్టినాను.
నువ్వు ఎంతవరకు వచ్చింది ఇప్పుడు పెట్టుబడి నీకు?
దిగుబడి ఏం రాలేదు సార్ అసలు. ఎకరాకి ఒకటి నుండి రెండు క్వింటాలు వచ్చింది అంతే.
అంతే. అంటే ఎంతవరకు నష్టం నీకు ఎంత అయింది ఇప్పుడు?
ఆ ఎకరానికి అరవై నుండి డెబ్బై వేల దాకా నష్టం జరిగింది సార్.
ఇప్పుడు ఏమంటున్నారు ఆ అంగడి వాళ్ళు?
ఆయన ఏమంటున్నాడంటే నాకేం తెలీదా, మీరు ఏం దిక్కున్న చోట పోయి చెప్పుకోండి, నేను నేను చేసేది ఏం లేదు, నేను పత్తి పత్తి అది మాకు కూడా బాగానే వచ్చింది అది ఇది అని మాయ మాటలు చెప్తున్నాడు సార్. ఇప్పుడు
ఇట్లా ఎంతమంది నష్టపోయినారు?
దాదాపు ఒక ఐదు విలేజ్లో విలేజ్ వాళ్ళు నష్టపోయినాం సార్.
ఐదు విలేజ్ వాళ్ళు నష్టపోయినారు.
ఐదు విలేజ్ వాళ్ళు నష్టపోయినాం.
ఇప్పుడు మీ షరతులు ఏముంటాయి, డిమాండ్?
డిమాండ్స్ ఏం లేదు సార్, మాకు నష్టపరిహారంగా డబ్బులు డబ్బు రూపంలో ఏమైనా కానీ ఇస్తే మాకు సరిపోతుంది సార్. లేదంటే మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఇప్పుడు ఆ స్టేజ్కి వచ్చేసినాం సార్. పక్కన మందుల షాపు వాళ్ళు మాకు డబ్బులు కట్టట్లేదని బెదిరించడం కూడా జరిగింది ఆల్రెడీ.
ఉమ్.
ఇలా షాపుల వాళ్ళే ఇలాంటి మోసాలకు పాల్పడుతున్నారు. వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
మీ పేరు?
నాలాంటి రైతులు నా మాలాంటి రైతులు ఇంకో రైతు కానీ నష్టపోరా సార్. ప్రతి ఒక్క అధికారి వారిపైన దృష్టి పెట్టి వాళ్ళని కఠిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రైతుకు ఏ ఒక్క అధికారి కానీ అధికారి అయినా కానీ ఏ మందుల షాప్ అయినా అయినా కానీ సపోర్ట్ చేయడం లేదు. దొంగ ఇత్తనాలు దొంగ మందులు అమ్ముతున్నారే తప్ప మాకు ఇలాంటి నష్టాలు జరుగుతున్నాయి.
అంటే ఇప్పుడు పత్ పత్తి నష్టం పోవడానికి కారణం ఏమంటారు మీరు?
సీడ్ ఫెయిల్ అయింది సార్.
సీడ్ ఫెయిల్ అయింది.
సీడే ఫెయిల్ అయింది ఇంకా.
అంటే నకిలీ ఇచ్చినారనే?
నకిలీ ఇత్తనాలే సార్ ఇవి.
నకిలీ ఇస్తున్నారు.
నకిలీ ఇత్తనాలే.
ఏ బ్రాండ్ వాడింది మీరు?
భద్రా రుద్ర సార్.
భద్రా రుద్ర.
భద్రా రుద్ర తెలంగాణ సీడ్ అని ఇచ్చినాడు సార్. ప్యాకెట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మినాడు.
రెండు వందల యాభై. ఓకే, మీ పేరు?
నా పేరు వచ్చేసి పయ్యింటి రవి సార్, పెద్దగోనేల విలేజ్, వల్గొంద మండలం, ఆలూరు తాలూకా.